Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. Yes, Page of Cups, Page of Cups ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. అండ్ కంప్లీట్లీ ఇది ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఎనర్జీస్ కూడా వస్తున్నాయి. ఏదో ట్రాన్స్ఫర్మేషన్ జరగబోతుంది మీ రిలేషన్షిప్లో, from ignoring to adoring. Okay, Five of Pentacles, ఇదొక ఫినాన్షియల్ ప్రాబ్లం ఏదో ఉంది. And obstacle, blockage, financial problems, home and house situation, and one key. Maybe ఈ పర్సన్ ఏదైనా హౌస్ సేల్ చేస్తున్నట్టుండొచ్చు, లేకపోతే ఏదైనా హౌస్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నట్టు, ఏదో something related to home and house, obstacle, blockage. Eight of Wands, ఈ పర్సన్ మీకు మెసేజ్ పంపిస్తారు within eight hours or eight మినిట్స్లో కూడా రావచ్చు మీకు message. Okay, with Five of Cups energy ఈ పర్సన్ చాలా సాడ్నెస్లో ఉన్నారు. తను చేసుకున్న రాంగ్ చాయిస్కి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అండ్ మీరిద్దరూ కూడా బ్రోకెన్ హార్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. Both are on same page, day dreaming. Seven of Cups, Three of Pentacles. ఇక్కడ మనకి కొలాబరేషన్ కోరుకుంటున్నారు. అండ్ మీరే తన ఫేటెడ్ పార్ట్నర్ అని ఈ పర్సన్కి తెలిసి వచ్చింది. అండ్ తను చేసుకున్న రాంగ్ చాయిసెస్ తన రైట్ చాయిస్ అన్నట్టుగా ఫీల్ అయ్యారు రీసెంట్ పాస్ట్లో. అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వేరే పార్టీస్ని అడోర్ చేశారు. బట్ ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఇప్పుడు తన హార్ట్ చక్ర ఓపెన్ అయింది. సో ఈ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు అండ్ మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు అండ్ అపాలజీ చెప్తారు. అండ్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా లాంగ్ కాన్వర్సేషన్ అనేది నడుస్తుంది. బట్ ఇక్కడ ఎందుకు కాన్వర్సేషన్, ఈ కమ్యూనికేషన్ లేట్ అయింది అంటే మీరు మీ పర్సన్ని ఏదో అన్నారు. సో దానివల్ల ఈ పర్సన్ కొంచెం నెక్స్ట్ స్టెప్ వేయడానికి కొంచెం డిలే చేశారు. బట్ విత్ గ్రేట్ కరేజ్ ఈ person with twin flame energy మీ ముందుకు రాబోతున్నారు. అండ్ మీకు మెసేజ్ చేస్తారు స్టార్టింగ్. ఆ message or anything, calls, conversation అయితే నడుస్తుంది. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఈ మెసేజ్ వచ్చిన తర్వాత మీరు. అండ్ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా ఇస్తారు ఈ పర్సన్.
With Knight of Cups ఈ పర్సన్ మీకు అపాలజీ అండ్ ఆ కప్ ఆఫ్ లవ్ ఏదైతే ఉందో అది మీకు ఆఫర్ చేయాలి. అండ్ విత్ ఎంపరర్ ఎనర్జీస్ మీకు సపోర్టింగ్గా ఉండాలి. మిమ్మల్ని ఒక సపోర్టింగ్ అంటే ఒక fatherly figure or motherly figure లాగా మీకు ఎప్పుడూ సపోర్టింగ్గా ఉండాలి. అండ్ మీరు తనకి తన డిఫికల్ట్ టైమ్స్లో మీరు తనని ఎలా ఆదుకున్నారో సేమ్ అట్లనే మిమ్మల్ని కూడా లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలి యాజ్ ఏ ఫ్యూచర్ స్పౌస్ అన్నట్టుగా ఈ పర్సన్ డిసైడ్ చేసుకున్నారు. సో తన ఫ్యూచర్ ప్లాన్స్ అన్నిటిలో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ మీ కన్ఫర్మేషన్ ఒకటే తెలుసుకోవాల్సి ఉంది ఇక్కడ మీ పర్సన్కి. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు as a life partner. But ఇక్కడ మీరేంటి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఈ పర్సన్ ఆల్రెడీ కొన్ని ఇన్ఫ్లుయెన్సింగ్ పార్టీస్తో రిలేషన్లో ఉన్నారు. ఓకే, సారీ, అది నా ఫోన్ రింగ్ అవుతుంది. అండ్ సో అది మీకు నచ్చక మీరు ఇక్కడ కంప్లీట్లీ ఈ కనెక్షన్ నుంచి డిస్కనెక్ట్ అయ్యారు. And me self care and me self love అవన్నీ చూసుకుంటున్నారు, మీ కెరీర్, మీ ఫైనాన్సెస్. అండ్ మీరు మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ట్రై చేశారు. బట్ స్టిల్ మీరు ఈ పర్సన్ మళ్ళీ వెనక్కి వస్తేనే బాగుంటుంది, మీ లైఫ్ అప్పుడే బాగుంటుంది, మీరు అప్పుడే హ్యాపీగా ఉంటారు అనేది కూడా మీరు చూస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ కంప్లీట్లీ కొన్ని ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు. కంప్లీట్లీ ఒక ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. ఆ సిచ్యువేషన్ని ఎండ్ చేసిన తర్వాత అండ్ తన ఈగో అండ్ ప్రైడ్ని పక్కన పెట్టిన తర్వాతే మీకు మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తారు. సో ఇప్పుడు మీ పర్సన్ దగ్గర నుంచి వచ్చే ప్రతి మెసేజ్ కూడా చాలా అది ఎలా ఉంటుందంటే ఒక ఇప్పుడు నిజం చెప్తున్నారు, ఇప్పటి వరకు అన్ని అబద్ధాలు చెప్పారు అన్నట్టుగా మీకు వెంటనే తెలుస్తుంది అనమాట. ఓకే, సో అందుకే ఈ connection from ignoring to adoring స్టేజ్లోకి వెళ్తుంది. బట్ అయినా కూడా ఈ పర్సన్ చాలా సీక్రెట్స్ అయితే దాచిపెడుతున్నారు, చాలా సీక్రెట్స్ ఉంచారు మీ ఇద్దరి మధ్య. అండ్ మీరే మీ పర్సన్ని కేర్ చేయలేదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే మేబీ మీకు అదర్ రిలేషన్స్ ఉండుండొచ్చు, లేదా ఆల్రెడీ మీరు ఒక రిలేషన్లో ఉండుండొచ్చు. సో అందుకే మీరు ఆ రిలేషన్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు కానీ మీ పర్సన్కి ఇవ్వడం లేదు అన్నట్టుగా ఫీల్ అయ్యి ఈ పర్సన్ సడన్లీ వేరే రిలేషన్లోకి జంప్ అయ్యారు.
బట్ ఇక్కడ రిలేషన్ విషయానికి వస్తే ఇది స్టార్టింగ్ నుంచి ఒక సాటిస్ఫాక్షన్ అనేది లేదు ఇక్కడ ఈ రిలేషన్షిప్లో. మీ సైడ్ నుంచి చూస్తే మీరు చాలా టైం అండ్ మనీ ఇన్వెస్ట్ చేశారు ఈ పో ఈ రిలేషన్షిప్లో, అండ్ ఎమోషనల్లీ కూడా చాలా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఈ రిలేషన్లో. డీప్ థాట్స్ అనేవి ఉన్నాయి. ఓకే, కానీ మీ పర్సన్ సైడ్ నుంచి చూస్తే ఇక్కడ మీరు పెట్టిన దాంట్లో ఒక మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేస్తే మీ person at least one percent invest చేశారు. బట్ మీతో కనెక్షన్లో ఉన్నప్పుడు అక్కడ థర్డ్ పార్టీతో కూడా కనెక్షన్లో ఉన్నారు, ఈ పర్సన్ కాంటాక్ట్లో ఉన్నారు. అండ్ ఇక్కడ అప్పట్లో రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ లైఫ్లో ఇద్దరు ఉన్నారు. అంటే ఇది ఒక లవ్ ట్రయాంగిల్ చేసేసారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు. సో ప్రాబ్లం ఏమొచ్చింది ఇప్పుడు అని అంటే, ఎవరైతే తను తను బాగా నమ్మారో అండ్ తనే that so called infringing party or అని ఒక కార్మిక్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో, ఆ పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చారు అండ్ మీకు అసలు ఇగ్నోర్ చేస్తూనే వచ్చారు మీ మెసేజెస్ are కాల్స్ని అండ్ మీ ఫీలింగ్స్ని కూడా. ఓకే, జస్ట్ బ్రెడ్ క్రమింగ్ అనేది కనిపిస్తుంది ఇక్కడ అంతే. బట్ ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఈ పర్సన్, రియలైజ్ అయ్యి మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి రాబోతున్నారు. అండ్ విత్ అపాలజీ వస్తారు మీ పర్సన్, ఒక మెసేజ్ పంపిస్తారు, స్టార్టింగ్ విత్ మెసేజెస్. ఈ లాంగ్ కాన్వర్సేషన్ ఇది ఆన్లైన్ అవ్వచ్చు లేదా ఆఫ్లైన్ కూడా అవ్వచ్చు. కంప్లీట్లీ మీ ఇది క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ టైప్లో ఉంటుంది. ఓకే, బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇద్దరూ ఒకేసారి మాట్లాడేయకండి దయచేసి, ఎందుకంటే ఇది ఒక ఆర్గ్యుమెంట్లా అయిపోతుంది అండ్ మీ కనెక్షన్ మళ్ళీ సేమ్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతుంది బ్యాక్. ఓకే, అలా చేయకుండా ఒకళ్ళు మాట్లాడండి, ఒకటి ఒకళ్ళు వినండి, తర్వాత మీ ఒపీనియన్ ఏంటో మీరు చెప్పండి. మీకు ఇంకా టైం కావాలి అనుకుంటే టైం కూడా తీసుకొని అప్పుడు మీ పర్సన్ ఇచ్చే ఆఫర్ని యాక్సెప్ట్ చేయండి. ఓకే, సో ఇదొక కంప్లీట్లీ ఒక soulmate connection, twin flame connection, past life connection. And ఇక్కడ ఎవరైతే మీరు రీయూనియన్ అవుతారో మీ పర్సన్తో, మీ పర్సన్తో రీయూనియన్ అయిన తర్వాత మీకు ఫినాన్షియల్లీ చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ ఆల్రెడీ మీరు ఎంప్రెస్ are emperor ఎనర్జీలో ఉన్నారు, ఒక financially independent and abundant person మీరు. బట్ అయినా మీ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వస్తారో యాజ్ ఎ లైఫ్ పార్ట్నర్, మీ లైఫ్ ఇంకా డెవలప్ అవుతుంది. అండ్ మీ పర్సన్ కూడా చాలా హానెస్ట్గా, లాయల్గా ఉంటారు ఇక ముందు. ఓకే, ఇక ముందు ఎప్పుడు కూడా రాంగ్ స్టెప్ వేయరు ఈ పర్సన్. అండ్ ఇక ముందు ఎప్పుడు కూడా రాంగ్ స్టెప్ వేయకుండా ఉండాలి అని అంటే మీరు కొంచెం స్ట్రిక్ట్గా ఉండాలి ఇక్కడ. ఓకే, మీరు కొన్ని బౌండరీస్ సెట్ చేయాలి అండ్ మీరు కొన్ని కండిషన్స్ పెట్టాలి మీ పర్సన్కి. అండ్ ఈ పర్సన్ అవన్నీ కూడా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే, సో మిమ్మల్ని ఒక గాడ్స్ గిఫ్ట్లా చూస్తున్నారు ఈ person. So next twenty four hours or eight hours eight మినిట్స్లోనే me person దగ్గర నుండి మెసేజ్ వస్తుంది. ఈ మెసేజ్ కాన్వర్సేషన్ జరిగిన తర్వాత మీరు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవ్వబోతున్నారు. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. రాసుల విషయానికి వస్తే మనకి ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని రాసుల వాళ్ళకి ఈ రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్.